పదవ తరగతి పరీక్షల్లో మనోజ్ఞ అనే విద్యార్థిని ఐదు వందల తొంభై ఒక్క మార్కులు సాధించిన నేపథ్యంలో మండల గ్రామమైన సంగం జాగర్లమూడి ప్రజలు ఆ విద్యార్థిని అభినందించారు. సచివాలయంలో శుక్రవారం ఉదయం మనోజ్ఞ ప్రతిభను కొనియాడుతూ సర్పంచ్ పాలడుగు జయనాగలక్ష్మి, రవీంద్రబాబు, ఉప సర్పంచ్ చెరుకూరి శివపార్వతులు సత్కరించారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని పదవ తరగతి పరీక్షల్లో అత్యుత్తమ మార్కులు ఐదు వందల తొంభై ఒక్క మార్కులను సాధించిన మనోజ్ఞను tenali మండలం సంగం జాగర్లమూడి గ్రామ ప్రజలు ప్రత్యేకంగా విద్యార్థిని అభినందించారు. ఆ గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ మద్దినేని మధుబాబు, ఆదిలక్ష్మి దంపతులకు మనోజ్ఞ, అభిజ్ఞ అనే ఇద్దరు ఆడపిల్లలు. వారిలో మనోజ్ఞ ఇటీవల పదవ తరగతి పరీక్షల్లో కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా అత్యధికంగా ఐదు వందల తొంభై ఒక్క మార్కులను సాధించడం పట్ల గ్రామానికి పేరు తీసుకొచ్చిన మనోజ్ఞను సచివాలయంలో శుక్రవారం అభినందించారు. గ్రామ సర్పంచ్, ఉప సర్పంచులైన పాలడుగు జయ నాగలక్ష్మి, రవీంద్రబాబు, చెరుకూరి శివపార్వతి, వార్డు మెంబర్లు, సచివాలయ సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొని మనోజ్ఞ ప్రతిభను కొనియాడుతూ అభినందించారు. మున్ముందు ఉన్నత శ్రేణిలో చదువుకుని గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. తొలుత కేక్ కట్ చేసి ఆ విద్యార్థికి శుభాకాంక్షలు తెలియజేశారు.
హలో, అందరికీ నమస్కారం. మా గ్రామంలో నుంచి ఈ అమ్మాయికి అసలు స్కూల్ ఫస్ట్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. మా స్కూల్ ఎక్కడా తగ్గలేదు. హెడ్ మాస్టర్ గారు కానీ, వాళ్ళ టీచర్స్ కానీ, వాళ్ళ ఇది కూడా ఉంది. అమ్మాయి ముందు రా ముందు స్థానంలో నిల్చున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇట్లాగే మా ఊరు పిల్లలందరికీ బాగా రావాలని కోరుకుంటూ ఉన్నాను.
మాకు మొట్టమొదటి నుంచి ఈ అమ్మాయి మీద ఎన్నో హోప్స్ ఉన్నాయి. తనకి ఎన్ఎంఎంఎస్ కూడా స్కాలర్షిప్ వస్తుంది. ఈ ఎవ్రీ ఇయర్ ట్వెల్వ్ థౌజండ్ వస్తుంది. అది ఇంటర్మీడియట్ దాకా కొనసాగుతుంది. మరి అప్పటి నుంచి ఆ అమ్మాయి ఎన్ఎంఎంఎస్లో కూడా డిస్ట్రిక్ట్లో ఫస్ట్ వచ్చింది. నూట ముప్పై ఏడు మార్కులతో డిస్ట్రిక్ట్లో ఫస్ట్ వచ్చింది. అప్పటి నుంచి కూడా మేము ఆ అమ్మాయిని ఒక రకంగా మాకు మంచి పేరు తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అలాగే వాళ్ళ చెల్లెలు కూడా మనకి ఎన్ఎంఎంఎస్ సీట్ వచ్చింది. అలా చదివే పిల్లలు చాలామంది మన స్కూల్లో ఉన్నారు. వాళ్ళలో ఈ అమ్మాయి హైలైట్ అనమాట.
ఇంతటి పాఠశాల tenali నియోజకవర్గంలో ఎక్కడా కూడా లేదు. మరి అంతటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఈ పాఠశాలకి సర్పంచ్ గారు, గ్రామస్తులు అందిస్తున్నటువంటి సహకారం మరువలేనటువంటిది. మరి ఇవాళ టెన్త్ క్లాస్ రిజల్ట్స్ చూస్తే ఎనభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు శాతం రాష్ట్ర వ్యాప్తంగా మరి అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించారు. మొత్తంలో ఫలితాల్లో బాలికలదే పైచేయి.
నేను సంగం జాగర్లమూడి హై స్కూల్లో చదువుతున్నాను. ఈసారి ఐదు వందల తొంభై ఒకటి మార్కులు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా టీచర్స్, హెడ్ మాస్టర్, మా పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు దీనికి. మా ఫాదర్ ఆటో డ్రైవర్, సో ఆయన పేరు నిలబెట్టాలని కష్టపడి చదివాను. నెక్స్ట్ ఐఐటిలో సీట్ కొట్టాలనేది నా గోల్. సో దానికోసం కృషి చేయాలని కోరుకుంటున్నాను. ఈ సన్మానం చేసినందుకు సర్పంచ్ గారికి, మిగతా వారందరికీ ధన్యవాదాలు.
నా పేరు నా పేరు మధుబాబు, మద్దినేని మధుబాబు. మా అమ్మాయి పేరు మనోజ్ఞ. మా అమ్మాయి జాగర్లమూడి హై స్కూల్లో టెన్త్ క్లాస్లో ఐదు వందల తొంభై ఒక మార్కులతో ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. దా దానికి సపోర్ట్ చేసిన ఉపాధ్యాయులకి వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఇక్కడ మా నేనుండే ఊళ్ళో పంచాయతీ ఆఫీస్కి రమ్మంటే వచ్చాము. ఈ సత్కారం చేసినందుకు వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమ్మాయికి ఐఐటి చదవాలని ఉంది. నా కృషి నేను చేస్తాను. ఏదైనా సపోర్ట్ ఉంటే నేను కూడా చేయాలనుకుంటున్నాను.